ఆ, ఆ. ఏమండి, నేను ఒక పల్లెటూరుని, పైగా ఏ శాస్త్రవేత్తనో గాను. నా చిన్ననాడే నా తండ్రి గారు ఈ విశ్వం చాలా విచిత్రమైందని నాకు బోధించారు. అందులోదైన ఈ భూగోళము విచిత్ర మార్గంలోనే పయనిస్తుందని, ముఖ్యంగా దీనిపైన జీవవృక్ష జాతుల మనుగడ సాగుతున్నాయని, వాటి యొక్క మనుగడలో కాలం ఒక రీతి మార్పు సాగుతుంది. మానవ జాతి పాతరాతి యుగం, కొత్త రాతి యుగం అంటూ అలా ఆది నుండి ఆధునిక యుగం వరకు పయనిస్తూ వస్తున్నాడు. ఆహారం కోసం జంతువులు తిన్నాడు, గడ్డలు కాయలు తిన్నాడు, విచిత్రంగా ఆహారాలు పండించడం కూడా నేర్చుకున్నాడు. పశువులను కూడా వశపరుచుకుని వ్యవసాయం నేర్చుకున్నాడు. అలా ఆహారాలు పండించడం నేర్చుకున్నాడు. ఈ విధంగా వేల తరాల నుండి సంఘజీవుడైన మానవుడు నాగరికత నేర్చుకున్నాడు. ఇక ప్రభువులుగా రాజ్యాలు కూడా పాలించారు. ఇక విచిత్రంగా పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా నిర్మిస్తున్నారు. లోహ ఖనిజాలు భూమి నుంచి బయటతీస్తున్నారు. ఓడలు, విమానాలు, రైళ్లు తయారు చేశారు. ఇక గుళ్ళు, గోపురాలు కూడా నిర్మిస్తున్నారు. ఇవన్నీ చేయాలంటే మానవుడికి ముఖ్యంగా శరీర బలం కావాలి కదా, దానికి పుష్టికరమైన ఆహారం కావాలి కదా. అలా శరీర బలము బుద్ధి బలము కలిసి ఈ వ్యవస్థలో ఇదిగో ఇన్ని వింత విచిత్ర తతంగాలు చేస్తున్నాం కదా. ఇలా ఏది చేసినా సరే ప్రతి నిత్యము పరిడన్నం కావాల్సిందే కదా. అలనాడు నాగళ్లతో అన్నం పండించుకున్నాము, తర్వాత ట్రాక్టర్లతో పండిస్తున్నాము. ఆ అమాయకుడైన రైతు తనది తింటూ మనకింత పెడుతున్నాడు. తెలివి కలవాళ్ళం అనుకునే మనందరికీ కూడా తానే చేస్తున్నాడు. పాలకులు అనే ప్రభువులను కూడా వాళ్ళు చేస్తున్నారు. ప్రతినిత్యం అన్నం తినే కదా మనం ఈ టెక్నాలజీ నేర్చుకోగలిగింది. ఈ యంత్రాల నుంచి కంప్యూటర్ దాకా వచ్చాము, ఇప్పుడు రోబోల దాకా వచ్చాము. కానీ నిన్న మొన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అను సిద్ధాంతం మానవ కన్నా మానవుని కన్నా వేల రెట్లు తెలివిగా సులువుగాను మానవుడు నెల చేసేది అది నిమిషాల్లో చేస్తుందట. ఈ విధంగా నిర్మించబడిన యంత్రాలతో ఆకాశంపై వెళ్తాము, సముద్రాలు తిరిగి వస్తామని, యుద్ధాలు సిద్ధమవుతామని, అలాగే మానవులకు వైద్యం చేపిస్తామని, డ్యాములు కోటలు కట్టిస్తామని, కంపెనీలు నిర్మిస్తామని, ఈ విధంగా ఇవన్నీ కూడా సులువుగా చేపిద్దామనే ప్రయత్నంలో మానవుడు అనుకుంటున్నాడే కానీ అసలు నిజం మర్చిపోయాడు. ప్రతి మనిషి ప్రతి నిత్యం బతకడానికి పట్టెడన్నం కావాలి కదా. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే తినే ఏ పని అయినా చేస్తారు కదా. కంప్యూటర్లైనా రోబోలైనా నిర్మించాలి అంటే ముందుగా మనకు శరీర శక్తి, మేధాశక్తి ఉండాలి కదా. అందుకే ప్రతి నిత్యం అన్నం తినాలి కదా. ఇట్టి ఆహారాల కోసమై ఎడ్లతో వ్యవసాయం చేసిన తరాలు, ట్రాక్టర్తో వ్యవసాయం చేసిన తరాలు ఎలా మార్పులు వస్తున్నాయో ఇప్పుడు అలాగే ఈ ఏఐ ద్వారా, రోబోల ద్వారా ముఖ్యంగా మనకు కావాల్సిన ఆహార ధాన్యాలు పండించే ప్రయత్నం చేపించండి. ఏది ఏమైనా మన మానవ జాతికి కడుపు నిండా అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. మానవుల కన్నా వేల రెట్లు శక్తివంతమైన ఏమో కనుక వ్యవసాయ రంగం కూడా అలాగే అలాగే చేపించండి. నిజానికి మానవుడు ఎన్నో తరాల నుండి అన్ని జాతుల కన్నా కూడా మానవుడి ఆకలితో అన్నమో రామచంద్ర అంటూ నాటి నుండి నేటి వరకు కూడాను చాలా శాతం మానవాళి ఆకలితోనే మరమలమాడుతున్నారు. కారణం భూమి అనేది కొందరి చేతుల్లోనే వేల ఎకరాలు ఉంది కనుక. ఇక చేసేది లేక కూలి పనులు, కులవృత్తి పనులు చేస్తూ అలా కూడా కడుపు నిండక కష్టాల పాలై, అనారోగ్యాల పాలై రయ్యంబగులు బానిసలు చేస్తున్న దరిద్రులుగా ఆకలి సాల్సి వస్తున్నారు. అందుకే కదా ఎన్నెన్నో విప్లవాలు విన్నాము. పోరాటాలు, యుద్ధాలు, రెవల్యూషన్లు, వార్లు, తిరుగుబాట్లు, గలాటాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, దారి దోపిడీలు, గజ దొంగలు, బందిపోట్లు ఇలా మారడానికి కారణం మానవుడికి ఆకలి తిరగనే కదా. కనుక ముఖ్యంగా మానవులకి ఈ టెక్నాలజీ ద్వారా కడుపు నిండా అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. తిండి కలిగితే కండగలదు, కండ గలవాడే మనిషి. కడుపు నిండా అన్నం దొరికితే అనారోగ్యాలు దరిదాపుకు రావు కదా. పోషకాహార లోపం వల్లనే కదా లేనిపోని రోగాలు బారిన పడేది. ఏ ధాన్యం తింటే ఏ జబ్బు రాకుండా ఉంటుందో, ఏ జబ్బు వచ్చిన వాడికి ఏ ధాన్యం తినాలో, ఈ విధంగా మానవాళికి ఆకలి బాధను ముఖ్యంగా తొలగించండి. ఇట్టి మార్పుల వల్ల అల్లర్లు, అతి ఆశలు, స్వార్థాలు, క్రూరత్వాలు తొలగిపోతాయి. కనుక ఈ ఏఐ ద్వారా, రోబోల ద్వారా వ్యవసాయ రంగాన్ని బాగా అభివృద్ధి చేయండి. పళ్ళు, పొలాలు, పప్పు ధాన్యాలు, ఇతర ఆహారాలు ఇవన్నీ కూడా పుష్కలంగా వాటి ద్వారా పండించండి. ఇక ఆ తర్వాతనే ఆ శక్తిని ఇతర గోళాలపై తోలుతారో యుద్ధాలు తోలుతారో మీ ఇష్టం. కానీ భూమి లేని వాడికి, ఉద్యోగం లేని వాడికి అప్పులు ఇచ్చి ఆ అప్పులు వసూలు చేయమని రోబోలకు మాత్రం అప్పగించకండి. రోబోలు మానవాళికి సేవలు చేయాలి కానీ పీడించకూడదు. ప్లస్ మార్గానికి ఉపయోగించండి కానీ మైనస్ మార్గానికి మాత్రం ఉపయోగించకండి. మరోసారి తెలుసుకుందాం. ముందుగా ఆహారాలు తిన్నాకనే కదా మనము ఎన్ని తతంగాలు చేసినా. కనుక ఈ ఏఐ టెక్నాలజీని వ్యవసాయం ద్వారా మనకు ఆహారాలు పండించే మార్గాల ద్వారా వీటిని పయనింపజేయండి.